హీరో, హీరోయిన్స్, యాక్టర్స్ ఎవరికైనా డ్రీమ్ రోల్స్ అంటూ ఉంటాయి. సాయి పల్లవి, రష్మిక, శ్రీలీల, ఇంకా అనుపమ, రీతు ఇలా ఈ వయ్యారిల డ్రీమ్ రోల్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ ఎప్పటిలాగానే మన సినీ బుట్టబొమ్మలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సహజమైన నటనతో మెప్పిస్తుంది సాయి పల్లవి. అద్భుతమైన డ్యాన్స్తో పిచ్చెక్కిస్తుంది. లేడీ పవర్ స్టార్ ట్యాగ్తో రాణిస్తున్న ఈ బాపు బొమ్మ ఇప్పటి వరకు లవర్గానే యాక్ట్ చేశారు. మరీ ముఖ్యంగా విరాట పర్వంలో ప్రేమికురాలుగా మెప్పించడం విశేషమనే చెప్పుకోవచ్చు. అయితే ఆమెకు డ్రీమ్ రోల్ మాత్రం కామెడీ క్యారెక్టర్ చేయడమట. ఫుల్ మూవీలో కామెడీ పాత్ర చేయాలనుందని చెప్పుకొచ్చారు మన సాయి పల్లవి. ఇకపోతే నేషనల్ క్రష్గా మనందరి ఫేవరెట్ అయిన రష్మిక మందన్న ఇప్పుడు వరుస పాన్ ఇండియా ప్రాజెక్ట్స్తో దూసుకెళ్తూ సక్సెస్ బాట పట్టింది. రష్మిక సౌందర్య గారికి పెద్ద ఫ్యాన్ అట. మన శాండీ సినిమాలు చూస్తూ పెరిగిందట. అలా సౌందర్య నుంచి కొన్ని యాక్టింగ్ స్కిల్స్ కూడా నేర్చుకుందట. రష్మికను వాళ్ళ నాన్న నువ్వు సౌందర్యలాగే ఉన్నావని చెబుతూ ఉంటారట. అందుకే సౌందర్య గారి బయోపిక్ చేస్తే అందులో సౌందర్య గారి క్యారెక్టర్ చేయడం తన డ్రీమ్ గోల్ అంటూ చెప్పుకొచ్చింది. ఇటీవల యంగ్ సెన్సేషన్గా మారిన శ్రీలీల ఒక్కసారిగా ఉవ్వెత్తున ఎగిసిపడిన కెరటంలా పడిపోయింది. మళ్ళీ కెరీర్ని బిల్డ్ చేసుకుంటున్న శ్రీలీలకు ఓ డ్రీమ్ రోల్ ఉందట. శ్రీలీలకు పాతతరం సినిమాలంటే చాలా ఇష్టమట. మరీ ముఖ్యంగా పల్లెలో చేయడం అంటే ఇంకా ఇష్టమట. పల్లెలో పద్ధతిగా పల్లెటూరి అమ్మాయిలా యాక్ట్ చేయడం తన డ్రీమ్ అంటూ చెప్పుకొచ్చింది. రౌడీ బాయ్స్ నుంచి తనలోని టూ పాయింట్ ఓని చూపిస్తున్న అనుపమ విషయం మనందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా టిల్లు స్క్వేర్లో మరింత బోల్డ్గా కనిపించి మనందరికీ షాక్ ఇచ్చింది ఈ భామ. హోమ్లీ బ్యూటీ నుంచి బోల్డ్ భామగా మారిపోయింది ఈ బ్యూటీ. అయితే ఈ ముద్దుగుమ్మకు నెగిటివ్ షేడ్స్ ఉన్న రోల్స్ చేయడం అంటే చాలా ఇష్టమట. క్వీన్లో కంగనా రనౌత్ లాంటి క్యారెక్టర్ చేయాలంటూ చెప్పుకొచ్చారు. పెళ్లి చూపులతో ఫేమస్ అయిన తార రీతు వర్మ చాలా సెలెక్టివ్ సినిమాలు చేస్తూ వస్తోంది. ఈ సుందరాంగికి యాక్షన్ సినిమాలంటే మహా పిచ్చి అట. విన్నారు కదా ముద్దుగుమ్మల మనసులోని ముద్దు ముద్దు కోరికలు.